కొట్టినా, ఎంత కొట్టినా, బండలు గుద్దినా, మైకులు ఇరిచినా ఈ ప్రభుత్వానికి రాదు. కాబట్టి ఒక చిన్న విన్నపం, ఒక రెండు నిమిషాలు గొంతు చీల్చుకోకుండా మౌనంగా అమరవీరులకు వాళ్ళకు ఆత్మకు శాంతి కలిగే విధంగా ఒక రెండు నిమిషాలు మౌనంగా ఎక్కడో అక్కడ రెండే రెండు నిమిషాలు. ఓకే, వన్.
అందరినీ పిలుచుకొని ఢిల్లీలో పిలుచుకొని మొత్తము ఆయన ఆయన దీపాదాస్ మున్షి దీపాదాస్ మున్షి తర్వాత ఆయన ఆయన పేరు పేరు వేణుగోపాలు, వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. నేను అడుగుతున్నాను, లేదు నేను అడుగుతున్నాను, మా నెహ్రూ నాయక్ లాంటి పిల్లడు, ఒక ఆదివాసీ పిల్లడు తొమ్మిది రోజులు దీక్ష చేస్తే వీళ్ళకు సమయం లేదా? వీళ్ళకు మోతీలాల్ మోతీలాల్ చేస్తే సమయం లేదా? కాబట్టి ఇవాళ బీసీ జనసభ జనసభగా మేము ముందుకు వచ్చినాము. పదిహేను రోజుల క్రితం ముందే పదిహేను రోజుల క్రితమే టీఎస్పీ ఆఫీస్ ముందర ముట్టడి చేసి అరెస్ట్ కావడం జరిగింది. నేను మీ మీ తరఫున. రెండోది, మొన్న మన సంజీవ్ నాయక్ నేను కలిసి ఆ నెహ్రూ నాయక్, మన మోతిలాల్ నాయక్, నెహ్రూ నాయక్ అనే పేరు వస్తుంది, ఓకే, మోతిలాల్ నాయక్ అనే పిల్లోడికి ప్రాణహాని ఉంది, అతన్ని కాపాడుకోవాలని చెప్పేసి మొత్తం ప్రజా సంఘాలుగా మేము అమరవీరుల స్తూపం దగ్గర కూర్చొని అరెస్ట్ కావడం జరిగింది. నిన్నటికి నిన్న నిన్నటికి నిన్న గాంధీ హాస్పిటల్లో మరొకసారి మోతిలాల్ నాయక్ పరామర్శించుకెళ్తే అక్కడ కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరించి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా మీకోసం మేము అరెస్ట్ చేయడం జరిగింది. రేపు భవిష్యత్తులో ఎన్ని పోరాటాలు చేయడానికైనా మీకు సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా ఆ పోరాటంలో మన భాగస్వామ్యం అయినాము. మీకు అందరికీ కూడా బీసీ జనసభ అండగా ఉంటది అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాము. Thank you.
Kalyan అన్నా,
ఏమైందా?
ఎప్పుడు ఎప్పుడు రిలీజ్ చేస్తారట?
ఇప్పుడు పొద్దుగాల అయితే వీళ్ళు పది ఎక్కడ అక్కడ మొత్తం అరెస్ట్ చేస్తారు.
నాలుగు గంటల కన్నా
బదే జగన్ పప్పి కూడా చేస్తారు.
అదే మాట్లాడి నేను మాట్లాడి ఏసీపీ
అన్న ఒకసారి మాట్లాడే. ఏమంటాడు సార్? మాట్లాడు. లేదన్నా, లేదు, మాట్లాడాను, తప్పలేదు.
నా.
ఇవాళ ఈ వేదిక మీద నుంచి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు మాట ఇస్తున్నా, ప్రగతి భవన్ చుట్టూతో ఉన్న ఇనుప కంచెలను బద్దలు కొట్టి నా తెలంగాణ కుటుంబం ఎప్పుడు రావాలనుకున్నా నిరభ్యంతరంగా ప్రగతి భవన్ లోకి ప్రవేశించి తమ ఆలోచనను, తమ ఆకాంక్షని, తమ అభివృద్ధిని ఎప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వంతో పంచుకోవచ్చు.
ఏం లేదు, ఇక్కడ రోడ్డు లేదు, బస్సు లేదు, బడి లేదు, ఏం లేదు. ఏమి మీ- మీరంతా నిరుద్యోగులేనా? మేము ఏమనుకున్నాం అంటే పోలీసు వాళ్ళు అనుకుంటున్నాం. అరే మేము పోలీసు వాళ్ళు అనుకుంటున్నాం మిమ్మల్ని కూడా.
అరే ఆగన్నా, ఇడిని తీసుకుంటా తీసుకుంటా.
నేనేమంటున్నా అంటే ఒక్క నిమిషం సార్,
పోతా పోతా పోతాను పోతాను ఒక్క నిమిషం. ఇలా డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్బంధించారు విద్యార్థుల్ని, చూడొచ్చు.
మేము పోవడానికి రాలేదు. అరవై ఏళ్ల కిందట ఎన్ని ఉద్యమాలు చేసిండొచ్చు. నేను ఎమ్మెల్యే ఊకేనే అయితేనా? నేను ఎమ్మెల్యే ఊకే కాదు కదా. నేను మీకు మీ ఎంబడే నేను పోదామని వచ్చిన డిఎస్పీ గారు. మేము మా ఉద్దేశం ఏంటంటే మేము వీళ్ళకు సంఘీభావం తెలపడం. ఓకే, ఇక్కడ డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో మీకు తెలుసు, మాకు కూడా తెలుసు, హక్కుల సాధన కొరకు ధర్నాలు అనేది అది ఒక రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అండి. అది మేము వీళ్ళకు సంఘీభావం కొరకు వచ్చినాము. మేము మేము ఎలాంటి మీకేం ఆటంకం కలిగిస్తలేం కదా.
మీరు అక్కడ నన్ను ఏమడిగారు? ఐదు నిమిషాలు మా అంతే కదా.
పోయి వస్తామన్నాం కదా, పోయినాము. మీరు మీరు ఓనిస్తలేరు, ఏం చేయాలి చెప్పు.
కాదు కాదు, ఇప్పుడు నాకు ఇచ్చిన కాదు నాకు నాకు కాదు నాకు ఇచ్చిన మాట ప్రకారం మీరు రావాలి కదా.
మీరు ఓనిస్తలేరు చెప్పాలి, తీసుకపో వస్తాం.
రండి
వాళ్ళు ఓనిస్తలేరు సార్, వాళ్ళు ఓనిస్తలేరు.
మీరు రండి రండి, నేను చెప్తాను. మీరు ఇట్లా చేస్తారు. నేను గో.
నేను చెప్తున్నా కదా.